హలో హాయ్ అండి, welcome back to our YouTube channel Veg Family Kitchen and Vlogs. ఇవాల్టి మన simple and tasty recipe tomato చారు. అప్పటికప్పుడు చేసే రసం పొడితో ఇలా టమాటా చారుని ఒక్కసారి ట్రై చేయండి, వేరే రసం జోలికే పోరండి. రోజు తిన్నా అస్సలు బోర్ కొట్టదు, అంత రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. టమాటా చారుకి కావాల్సిన పదార్థాలు: అరకిలో టమాటాలు, 2 స్పూన్ల శనగపప్పు, పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ మిరియాలు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 4 ఎండుమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా కరివేపాకు, 4-5 రెబ్బల చిన్నులపాయలు. మొదట ఒక కుక్కర్లో మనం తీసుకున్న టమాటాలు, చింతపండు, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని 4 విజిల్స్ రానిస్తే టమాటా మగ్గిద్ది. టమాటాలు మగ్గేలోపు స్టవ్ మీద బాండి పెట్టి మెంతులు వేసి దోరగా వేయించాలి. మెంతులు వేగపోతే చేదు వస్తాయండి. ఇడ్లీలో సాంబారే కాదండి, ఈ టమాటా చారు కూడా బెస్ట్ కాంబినేషన్. మెంతులు వేగిన తర్వాత మిరియాలు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసి దోరగా వేయించాలండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న శనగపప్పు, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత దానిపైన స్కిన్ని పీల్ ఆఫ్ చేయాలి. అలా పీల్ ఆఫ్ చేసి తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత టమాటాలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. అలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందాక టమాటాలు ఉడకబెట్టిన నీళ్ళల్లో ఈ ప్యూరీ వేసి కలుపుకోవాలండి. టమాటా ఉడకబెట్టిన నీళ్ళల్లో ప్యూరీ బాగా కలిసిన తర్వాత ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు బాగా కాగనివ్వాలి. కాగిన తర్వాత కొద్దిగా రుచికి తగ్గట్టు బెల్లం, కొద్దిగా పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి.
స్టవ్ మీద ఒక బాండీ పెట్టి దాంట్లో ఒక గెంటె నూనె వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, చిన్నులపాయ వేసి కొద్దిగా ఫ్రై చేయాలండి.
అలా ఫ్రై అయిన తాలింపుని చారులో వేసి కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలి. తర్వాత కొద్దిగా ఎండు కారం వేసి మిక్స్ చేయాలి. అలా ఓ పొంగు రాని ఇచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చారు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel అండి.